తిరుమలేశ్వరి సన్నిధిలో జరిగిన అపచారానికి ఇవాళ జరిగిన ప్రోక్షణతో దోషం తొలగిపోయిందని భక్తులు అభిప్రాయపడ్డారు టీటీడీ చర్యలతో లడ్డూకి తిరిగి పవిత్రత చేకూరిందని హర్షం వ్యక్తం చేశారు సార్ నేను బెంగళూరు నుంచి వచ్చాను మాకు తిరుపతి లడ్డు అంటే చాలా ఇష్టమే పవిత్రత కళ్ళు ముక్కలు ఇప్పుడు బాగా చేశారు బాగుంది ఈ రోజు లడ్డు మొదలేమో చెడిపారేమో నాకు తెలియదు కానీ ఇప్పుడు బాగుందండి ఇప్పుడు పవిత్రత కాపాడుతున్నారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి నుంచి చంద్రబా మా చెల్లెలు మా భార్య బెంగళూరు నుంచి వచ్చాము తిరుపతి లడ్డు అంటే చాలా పవిత్రత చాలా ఇష్టము అందుకోసం పవిత్రత వచ్చిండల్లా అని మాకి నమ్మకం ఉంది మాకు కర్ణాటకం నుంచి నయ్యింది కాబట్టి నందిని మా కర్ణాటక అనేది చాలా విశ్వాసం ఉంది దాని మీద అని దేవుని కోసం ఫ్రెష్ గా ఉండాలనేది మా పవిత్రత ఉండాలా అనేది కదా చేయకూడదు చేయకూడదు దేవుని పైన నమ్మకం భక్తి కావాలి ప్రసాదం అని ఇస్తారు కదా తిని జనాలకి ఇబ్బంది అయిపోతుంది అలా చేయకూడదు యజ్ఞాలు చేశారు యాగాది చేశారు శుద్ధి కార్యంశం చేశారు కాబట్టి ఈ రోజు నుంచి మేము ఈ ఈరోజు కూడా లాడు కొన్నాం మేము లాడు వచ్చినామంటే వచ్చింది చాలా కొన్నాం నలభై లాడు చూసుకుంటే ఊరికి వెళ్తే తీసుకుంటాం బెంగళూరుకి మా రిలేషన్స్కి అంతా తీసుకుని